వాక్యంలో ఉదయకాలంలో ఆరాధనలో మనం చదువుకున్నాం. మనము దేవుడు మనం ఒకప్పుడు దాసులుగా ఉన్నాం, దేవుడు మనల్ని స్వతంత్రంగా చేశాడు. అందును బట్టి ప్రభుని మనం స్తుతించాలి, ఆయన్ను గణపరచాలి. దేవుని కొనియాడదగినటువంటి బద్దులం. కరోనాలో కానా గర్భాన కలిసిపోవాల్సిన మనల్ని ఇంకా దేవుడు ఉంచాడంటే మనం ఆయన వారం, ఆయన వారం కాబట్టి ఈ యొక్క సందర్భాలలో ప్రభువును మన బ్రతికినంత వరకు చేయవిడకూడదు. ఆయన్ని నేనేమై ఉన్నానో అది దేవుని కృపై ఉన్నాను. నేను ప్రభు నమ్ముకోవడానికి గల కారణాలు చాలా రకాలు ఉన్నా, చిన్నప్పుడే చనిపోతామని డాక్టర్ నన్ను నిర్ధారించారు. ఈ అబ్బాయి బ్రతకడు. ఏ అబ్బాయి అది మీరు అంటున్నారు లేదని కానీ ఆ మాట అడిగా. నేను స్కూల్ టీచరు, సో అప్పుడప్పుడు క్వశ్చన్స్ అడుగుతుంటాను నేను. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. దాదాపు 18 సంవత్సరాలు స్కూల్ ఫీల్డ్లో ఉన్నాను నేను, ఇప్పటికీ ఉంటున్నాను కూడా. అందువల్ల అప్పుడప్పుడు మెలకు కొరకు అలాగ అడుగుతాను, తప్పుగా మీరేమనుకోవద్దండి. ఎందుకంటే మనం ప్రతి ఉత్తరానికి ప్రత్యుత్తరం ఇవ్వాలంట, అంటే మీరు వింటున్నారో లేదని. సో వీడు బ్రతకడన్నాడు ఈ మురళిని. ఎన్నో మాలలు, భజనలు, రకరకాలుగా వేషాలు, ఒళ్ళంతా కత్తులు. ఏం కత్తులా? తమిళనా కత్తులు. ఈ ఒళ్ళంతా దాదాపు 25 కత్తులు పొడవబడ్డాయి. ఏమండి, ఇలా పొడవబడి అనేక రకాలుగా లోకంలో తిరిగి సముద్రాలు మునిగి భయంకరమైనటువంటి కుటుంబాలు, విగ్రహారాధన, అంతమంది రౌడీ కుటుంబాలు, భయంకరమైన పాపం కలిగిన కుటుంబాలు, వ్యసనాలకు, ఆ మంత్రాలకు, ఇటు కుటుంబంలో దేవుడు నన్ను రక్షించాడు. దేవుని మహాకృపను బట్టి డాక్టర్లు బ్రతకరన్నారు, అయితే దేవుని కృపలో బ్రతికించగలుగుతూ ఉన్నాం. ఇక డాక్టర్లు కూడా బ్రతకరన్న దేవుడు నన్ను ఏం చేయించాడంటే బ్రతికించాడు. అందును బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను, దేవుని గణపరచగలుగుతున్నాను. ఎందుకంటే మన బ్రతికించిన ప్రభుకి మనం ఇవ్వాలి. వాక్యం మనం చదువుకున్నాం. రోమాపత్రిక 14వ అధ్యాయంలో ఏం చదువుకున్నాం? మనం బ్రతికినను చనిపోయినను ఎవరి వారం? అది ప్రభు వారం అని రాయబడింది బైబిల్లో. మనం ప్రభు కొరకే బ్రతకాలి, ప్రభు కొరకే చనిపోవాలి. బ్రతుకున్నంత 10 మందికి ఉపయోగపడాలి, చనిపోతే ప్రభు దగ్గరికి మనం వెళ్ళాలి. అందుకొరకే దేవుడు నిన్ను నన్ను ఇంకా ఉంచి ఉన్నాడు. అందును బట్టి ప్రభువుని మనము గణపరచాలి. ఏదేమైనా అలాగూ నన్ను దేవుడు సజీవుడు ఉంచాడు కాబట్టి ప్రభువా, బ్రతికినంత వరకు నీ యొక్క సన్నిధిలో ఇలా బ్రతకడానికి అనుదినము ప్రతిరోజు రోజు మీటింగులు ఉంటాయి, ఖాళీ రోజులు లేవు. రోజు ఎక్కడో కుటుంబాల్లో, సువార్తల్లో లేదా సంఘాలలో దేవుని వాక్యం అందించగలిగినటువంటి ఆ ధన్యత దేవుడు బాల్య దశలో ఉన్న నాకు ఇచ్చినటువంటి భాగ్యం అంటాను, అది ధన్యత అంటాను. ప్రతిరోజు ఒక గంట ప్రభు సన్నిధిలో గడుపుతామండి. రోజు ప్రార్థనకి వెళ్తాం.
ఎంత భాగ్యం! ఉదయం అంతా స్కూల్ చేస్తే సాయంకాలం 7:30 అయింది, 8 అయితే రెడీగా యూట్యూబ్కి రెడీగా ఉండాలి. ప్రిపరేషన్తో పాటు పోవాలి. దేవుని వాక్యం ఇంటిలోనైనా, వీధిలోనైనా, సువార్తలోనైనా, సంఘంలోనైనా, సభలోనైనా దేవుడు వాడుకునేటట్టుగా చేశాడంటే ప్రభు దగ్గర కోరుకోవాలి. ప్రభువా, నీ పాత్రగా నన్ను వాడుకోనైనా, నీ పనిముట్టుగా నన్ను వాడుకో ప్రభువా, నీ బిడ్డగా నన్ను వాడుకో ప్రభు అని ప్రభుని మనం ఏం చేయాలి? అడిగితేనే, దేవుని పాదాల దగ్గర అడిగినప్పుడు నా టైం లేదు, నేను బిజీగా ఉన్నాను, అసలు టైమే లేదు బ్రదర్ అంటారు చాలామంది. అదే మాట ప్రభు అంటే ఏమైనా ఆదివారం బ్రదర్ బిజీ నేను అంటే కుదరదు. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం దేవునికి ఇవ్వాలి. కనుక చిన్న ప్రార్థన చేద్దాం, వాక్యానికి మనం వెళ్దాం. మహాగణమైన తండ్రి, ప్రేమగల మా ప్రభువ, నీ పాదములకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు నీ వాక్యం కొరకే మేము ఎదురు చూస్తూ ఉన్నాం. మందరితో నువ్వేం మాట్లాడతావో ఆత్మరూపిగా ఉన్నటువంటి ప్రభువ, విశేషంగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మీ పక్షాన మీరు వాడుకుంటారని రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరట వాక్య భాగం కొరకే మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది.
ఆమేన్.
దైవ గ్రంథంలో పాత నిబంధన గ్రంథం నుంచి జపనియా గ్రంథం చూద్దామండి. జపనియా గ్రంథం మొదటి అధ్యాయం. జపనియా గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువైన యెహోవా దినము సమీపమాయెను, ఆయన బలి ఒకటి సిద్ధపరిచి ఉన్నాడు, తాను పిలిచిన వారిని ఆయన ప్రతిష్ఠించున్నాడు, యెహోవా సన్నిధిని మౌనంగా నుండుడి. ఇదే అధ్యాయంలో సహోదరులు చదువుతారు. 2వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. చూడండి, విధి నిర్ణయము కాకమునిపే, యెహోవా కోపాగ్ని మీ మీద రాకమునిపే, మిమ్మను శిక్షించుటక యెహోవా ఉగ్రదినము రాకమునిపే కూడుకునుడి. ప్రభు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగం మనం గమనించగాక ఈ వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈ పత్రిక లేక ఈ గ్రంథం మనం చూసినప్పుడు ఇదే గ్రంథం చదువుకున్నాం, పాత గ్రంథం చదువుకున్నాం. పాత నిబంధన గ్రంథంలో మనం ఏం చదువుకున్నాం ఇక్కడంటే జపన్యా గ్రంథం. అంటే ప్రవక్తలు ఉన్నారు ఇక్కడ బైబిల్లో. పెద్ద ప్రవక్తలు ఉన్నారు, చిన్న ప్రవక్తలు ఉన్నారు. పెద్ద ప్రవక్తని ఎలా చెప్పగలమంటే ఎక్కువగా మ్యాటర్, ఎక్కువగా విశదీకరణంగా రాసిన వారిని పెద్ద ప్రవక్తలు అంటారు. ఒక అధ్యాయం రాసిన వారు, లేక రెండు అధ్యాయాలు రాసిన వారు, లేక మూడు అధ్యాయాలు రాసిన వారిని చిన్న ప్రవక్తలు అంటారు. అందులో ఒక కోవకు చెందిన వ్యక్తి ఇక్కడ మనం చదువుకున్న వాక్యం బట్టి చూడగా జపన్యా గ్రంథం.
యెహోవా కాపాడువాడని అర్థం ఈ మాటకు, జెఫన్యా అనే మాటకు యెహోవా కాపాడువాడు. ఈరోజు మన జీవితాలను కాపాడుతున్నది ఎవరంటే దేవుడే. దేవుడు కాపాడబడకపోతే, దేవుడు మనం సంరక్షించబడకపోతే, దేవుడు మనం భద్రపరచబడకపోతే మనం నేటికి ఈ స్థితిలో ఉండేవారం కాము. కాబట్టి దేవుడు మనల్ని ఏం చేశాడంటే ఆయన కాపాడేవాడనే సంగతిని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యాన్ని బట్టి గమనించగా ఒక మాట పదే పదే ఇక్కడ రాయబడింది. యెహోవా కోపాగ్ని రాకమునిపే, యెహోవా ఉగ్రత రాకమునిపే, దేవుని శిక్ష రాకమునిపే, దేవుని యొక్క ఉగ్రత రాకమునిపే. ఇంకో మాట చెప్పాలి, మన పోకమునిపే, ఆయన రాకమునిపే మనం పోకమునిపే చేయవలసినటువంటి నియమ నిబంధనలు ఈ గ్రంథంలో చదువుతాం. జెఫన్యా గ్రంథం ప్రారంభములో తీర్పుతో ప్రారంభించాడు, వారి పాపాలతో ప్రారంభించాడు మొదటి అధ్యాయం. మూడవ అధ్యాయం ముగింపు వచ్చే కొద్దికి వారి ఆశీర్వాదముతో ముగించాడు ఆయన. ఆ అధ్యాయాన్ని మనం చదువుతుంటే 3 అధ్యాయాలలో ఇశ్రాయేలు గురించి, యూదావారి గురించి, కూషీల గురించి, మోయాబీల గురించి, వాళ్ళు చేస్తున్న పాపాల గురించి, వారు దేవునికి ఎంత అవిధేయులో, వారు దేవునికి ఎంత తిరుగుబడ్డారో, వారు దేవుని ఎంత దూషించారో, దేవుని ఎంత బాధించారో, అసలు దేవునికే కోపం వచ్చేంత పని వాళ్ళు చేస్తున్నారు. మనమే ఒక చిన్న మాట అంటే పిడకలేని తప్పు చేస్తేనే భయంకరంగా వస్తుంది కోపం. ఎందుకని మీకు అర్థం అవడానికి చెప్తాం. కొత్త బాటిల్ గ్లాస్ తెచ్చామండి, మన కళ్ళ ముందు టపక్కన బాల్ కొట్టాడు, నాయన ఇంకోటి బాల్ కొట్టంటాం మనం వాడిని బాగా కొడతా చంప. ఎందుకు? దాదాపు 100 రూపాయలు 200 పెట్టుకున్నాం అనుకో, పగల కొట్టేందుకు కాదు, వాడు పద్ధతి లేనందుకు పగల కొడతాడు వాడు మొఖాన. అలా ఇప్పుడు కొట్టకపోతే వాడు చిన్నపిల్లడు రోజు పగల కొడతాడు. ఈ మొఖం చంప పగల కొట్టామనుకోండి ఇంకెప్పుడు అలా చేయడు. వాడికి పాఠం నేర్పించడానికి కొరకే వాడు చంపలు పగల కొడతారు. మరి మనుషులు మనం కొట్టామండి, మరి మనం తప్పు చేస్తే ఎవరు కొట్టాలి? మనం తప్పు చేయలేదా? నేను తప్పు చేయలేదు ఎవరు చెప్పగలమా? లేదు. కళ్ళ ద్వారా పాపం, చూపుల ద్వారా పాపం, నోటి ద్వారా పాపం, అసలు జీవితమే పాపం అన్నాడు బైబిల్లో. రోమాపత్రికలు ఏం చదువుతాం? 3వ అధ్యాయం 11వ వచనంలో నీతిమంతుడు లేడు ఒక్కడన్నాడు, ఒక్కడు కూడా కనిపించలేదు. అంతెందుకు, శిష్యుల దగ్గరకు వస్తాం, అందరిలో విశ్వాసం ఉన్నవారే, కానీ ప్రభు వారికి ఏం పేరు పెట్టాడు? అల్ప విశ్వాసులారా అన్నాడు ఆయన. యేసు ప్రభుతోనే ఉన్నారు, అద్భుతాలు చూస్తారు, కానీ ఏం లేదు వాళ్ళకి. ఆయనకి చివరి ఒక మాట, ఆగిందంత విశ్వాసం కూడా మీ దగ్గర లేకుండా పోయింది అన్నారు ఆయన. ఈరోజు మనం కూడా దేవునితోనే ఉన్నాం, కానీ దైవశక్తిని పొందలేక మన జీవితాలు దూరం అయిపోతున్నాం.
జెఫన్యా గ్రంథం అంతా చదువుతున్నప్పుడు ఆ గ్రంథంలో దేవునికి ఎక్కువ కోపం కలిగించారు వాళ్ళు. అందుకే దేవుని ఉగ్రత ప్రారంభిస్తుంది. యెహోవా కోపాగ్ని ప్రారంభమైంది. కారణాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుని ఉగ్రత అలాగో ప్రారంభించబడడానికి వారి మాట, వారి తీరు, వారి ప్రవర్తన, వారి వస్త్రధారణ కూడా, వాళ్ళ వస్త్రాలు కూడా సరిగ్గా లేవు. ఆ అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళి చదవండి. వాళ్ళ వస్త్రాలు కూడా సరిగ్గా లేవు. దేవుని పిల్లల వస్త్రాలు వేరు, లోకస్తుల వస్త్రాలు వేరు. కానీ ఇప్పుడు కల్చర్ ఏమది? అమెరికా కల్చర్ వచ్చింది. అసలు ప్యాంట్ లేనిది, ఆ షర్ట్ లేనిది, ఆ అవతారాలు లేనిది, ఆ కటింగ్ లేనిది ఎవరండి? ఎవరు మీరు చెప్పాలి. ఇప్పుడు మీరు చెప్పాలి తల్లిదండ్రులుగా. తల్లిదండ్రులు పిల్లలకి ఎటువంటి వస్త్రాలు వేస్తున్నాం చెప్పాల్సిన సంఘంలో మనం ఖచ్చితంగా చెప్పాలి. ఒరే, మనం దేవుని పిల్లలం, మనం చూస్తే రెండు చేతులు నమస్కరించాలి, కానీ రెండు చేతులు చూసి కొట్టకూడదు, తిట్టకూడదు. ఈరోజు క్రైస్తవ్యము ఏమైపోతుంది తెలుసండి? కల్మషమైన లోకంలో కల్తీ అయిపోతుంది. వాళ్ళందరికీ రాజీ పడిపోతున్నాం మనం. మనం దేవుని బిడ్డలుగా ఉండవలసిన రీతిలో మనం ఉండలేకపోతున్నాం. ఎందుకు? మన వస్త్రాలు మారిపోతున్నాయి, మన జీవిత శైలి మారిపోతుంది. మనం ఎవరమో గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాం. మనం ఎవరమో గుర్తు, ఆదివారం రోజు గుర్తుపడతారులే, అలా కాదు. మనం ఆదివారం క్రైస్తవులు కాదు, అనుదిన క్రైస్తవుడు కనిపించాలి. మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని కుమారులని, ఎక్కడికి వెళ్ళినా దేవుని పిల్లలని, మనకున్న జ్ఞానం, మనకున్న విద్య, మనకున్న తలాంతులు 10 మందికి పంచగలిగిన వారు ఉండాలి. దాచుకోకూడదు, దోచుకోకూడదు. దేవుడు పంచాడు తన జీవితాన్ని. మన జీవితంలో మనకి ఏదైతే ఉందో 10 మందికి మనం పంచాలి. దేవుడు మనకిచ్చిన వరం, దేవుడు మనకిచ్చిన తలాంతులు, దేవుడు మనకిచ్చిన జ్ఞానం. ఇప్పుడు దేవుడు చక్కగా ప్రార్థించేవారు, 2 నిమిషాలు ప్రార్థన చేశారు, అది భాగ్యం. మనం చేయగలిగిన ప్రార్థన, మనం చేయగలిగిన సహాయం. ఈనాడు మన జీవితాల్లో మనం ఆలోచన చేయాలి. ఈ జెఫన్యా గ్రంథంలో చదువుతున్నప్పుడు వారి జీవితంలో సంపాదనకు ప్రాముఖ్యత ఇచ్చారు. వాళ్ళు వారి యొక్క వస్త్రధారణకి ప్రాముఖ్యత ఇచ్చారు. వాళ్ళ హంగులకు పొంగులకు ఇష్టపడ్డారు. దేవుడు అవసరం లేదు, కానీ వాళ్ళు దర్జా లైఫ్ కావాలి, సుఖంగా బ్రతకాలి, సౌఖ్యంగా బ్రతకాలి, స్టైలిష్గా ఉండాలి. అది వాళ్ళ ఆలోచన, అది వాళ్ళ వైఖరి, వాళ్ళ దృక్పథం. దేవుని పిల్లలే కానీ వారి జీవితంలో సరైన నడవడిక లేకుండా పోయింది. ఎందుకు దేవుడు కోపం రావాలి? ఎందుకు దేవుడు రౌద్రం అవ్వాలి? ఎందుకు దేవుడు వారి మీద చర్య తీసుకోవాలి? ఎందుకు అంత ఆవేశం? ఎందుకు అంత ఉక్రోషం? ఎవరికి? మనిషికి కాదు, సృష్టికర్తకు. ఆయన కోపం రగులుకునే పరిస్థితి వారిలో ఏర్పడింది. దేవుడు ప్రేమించేవాడు కదండి, దేవుడు క్షమించేవాడు కదండి, దేవుడు ఆదరించేవాడు కదండి, దేవుడు కాపాడేవాడే కదండి, దేవుడు పోషించేవాడు కదండి. ఎందుకు ఆయనకు రౌద్రం, ఎందుకంత కోపం, ఎందుకంత ఉగ్రత అంటే, దేవుడు వారు చూస్తున్నప్పుడు వారు దారి తొలగిపోయి అసలు యెహోవాని విడిచి అని రాయబడిందట.
దేవునికే దూరం అయిపోయారు. వాళ్ళ క్రియలు, వాళ్ళ చేష్టలు దేవుడు లేనట్టుగా బ్రతుకుతున్నారు. దేవుని పిల్లలే కానీ దేవుడు వారిలో లేరు. దేవుడు మనం రాయబడిన మాట మనలో ఎవరున్నారు తెలుసా? యోహాను మొదటి పత్రిక 4:4లో మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. మనలో దేవుడు ఉన్నాడు, కానీ మన దేవుడు ఉన్నామనే సంగతిని మరిచిపోతున్నాం, మనం మరిచిపోతున్నాం. అందుకే యెహోవాను విసర్జిస్తున్నాం. మనం ఎక్కడున్నా దేవుని పిల్లమే, ఉద్యోగాల్లో ఉన్న దేవుని పిల్లమే, ఇంటిలో ఉన్న దేవుని పిల్లమే, బజార్లో ఉన్న దేవుని పిల్లమే, అంగళ్ళలో ఉన్న దేవుని పిల్లమే. మనం దేవుని పిల్లమని నిరూపించబడాలి. నీ ద్వారా నా ద్వారా కొన్ని ఆత్మలు రక్షించబడాలి. నీ మాటల సవడి, నీ మాటల వరవడి ద్వారా అనేక హృదయాలు స్పందించాలి. ప్రభు నమ్ముకొని ఇంత కాలమైంది, ఎవరన్నా నిన్ను గురించి నన్ను గురించి మార్పు కలిగామయ్యా, నీ ద్వారా రక్షించబడ్డాం అలా చెప్పినట్టు లోకాన్ని చెప్పినట్టు ఆత్మీయ తల్లిదండ్రులు వేదనతో ఉన్నారు, వారి కొరకు మనం ప్రార్థించాలి. వయసు వారి మీద పడింది, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం, ఏదో నేర్చుకున్నాం కాబట్టి చెప్పుకుంటున్నాం. దేవుడు వారు ఆ దినాలు రక్షించాడు, ఆయా స్థలాల పరిచర్య చేస్తున్నారు. ఈరోజు నిన్ను రక్షించాడు, మనం ఏం చేస్తున్నాం? మనందరికీ ప్రశ్న ఇది, ఒకరి ప్రశ్న కాదు, అందరిది. అదే లోకంలో తిన్నావా, పడుకున్నావా, తెల్లారిదాకా జీవితం. ప్రభువు కొరకు ఒక రోజులో, ఒక వారంలో ఏవైనా ఒక కార్యం ఏదైనా దేవుని కొరకు రగిలించబడుతున్నావా? నీ ద్వారా నా ద్వారా దేవుని సంతోషపడుతున్నాడా? నీ ద్వారా నా ద్వారా దేవుడు ఆనందించగలుగుతున్నాడా? మన కుటుంబాలు బాగుండాలి, మన ఒళ్ళు బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి. మనమే మనం నా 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 అనే ఆ వ్యక్తిగతమైనటువంటి ఆ ఆకాంక్షతో వెళుతున్నామే తప్ప, ప్రభువా నేను సంఘంలో ఎక్కువగా చెప్తాను, అందరితో మనం ఉండాలి, అందరిలో మనం ఉండాలి. అదే నా రైమింగ్ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్తుంటాను. అందరితో మనం ఉండాలి, అందరిలో మనం ఉండాలి. అందరిలో మనం ఉండాలంటే ఊరికే కాదు, అందరితో ఉండడం ఈజీ, అందరిలో ఉండడం కష్టం. అంతే కదా, ఎవరితోనే ఉంటారు. కానీ అందరిలో ఉండాలంటే, ప్రతి ఒక్క హృదయాల్లో ఉండాలంటే నీ మాట తీరు, నీ ప్రవర్తన, నీ చేష్టలు ఎంత బాగుంటే సంతోషించదు. నీ దగ్గరకు వస్తే ఆనందించాలి, నీ దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి, నీ దగ్గర వస్తే పాడాలి, నీ దగ్గర వస్తే ప్రార్థించాలి. ఆ స్థాయిలో నువ్వు నడిపించబడుతూ ఉండాలి, ఆ విధంగా నువ్వు నేర్చుకుంటూ ఉండాలి. జెఫన్యా గ్రంథంలో వారు అలా తీరి అలా ఉండలేక వాళ్ళు దేవునికి కోపాగ్నికి ఆహుతయ్యారు. వారు ఎలా బ్రతుకుతున్నారంటే వారు దుష్టులుగా బ్రతుకుతున్నారు. వారి గురించి చెడ్డ మాటలు పలికే స్థితిలోనికి వెళ్ళిపోయారు. అతిశయపు మాటలు, డమ్మపు మాటలు వారిలో ఉన్నాయి.
ఇప్పుడు దేవుని కోపాగ్ని రాకముందే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఆయన మొదటిసారిగా వచ్చాడు, రక్షించడానికి వచ్చాడు. రెండోసారి ఎందుకు వస్తాడంటే తిరిగి ఆయన మనల్ని తీసుకెళ్ళడానికి వస్తాడు. ఆయన రాకముందే, మన పోకముందే ఆయనతో ఎత్తబడాలి అంటే 7 కార్యాలు చేయాలి. ప్రభు రాకడలోకి మనం వెళ్ళాలంటే, ఎత్తబడే గుంపులో మనం ఉండాలంటే ఈ జెఫన్యా గ్రంథములోనే 7 విషయాలు రాయబడ్డాయి. మరి కొన్ని అవుట్లైన్ బయటి కూడా గ్రంథాలు కూడా రాయబడ్డాయి. 4-5 విషయాలు ఈ గ్రంథంలోని జెఫన్యా గ్రంథంలో దేవుడు రాకముందే, యెహోవా కోపాగ్ని రాకముందే, ఉగ్రత రాకముందే, దుర్దినములు రాకముందే, మరలా దుర్దినాలు ప్రారంభమైనాయి, యుద్ధాలు ప్రారంభమవుతున్నాయి కదండి. భారతదేశం ఏమండి ఎన్ని రకాల పోరాటాల మధ్యలో ప్రారంభించబడుతుంది. రోగాలు మళ్ళా ప్రారంభమవుతున్నాయి. అసలు బ్రతకడమే కష్టం, జీవించడం చాలా ప్రమాదకరంగా మారిపోయింది. ప్రభు రాకడ దినాల్లో మనం ఉన్నాం, అంత్యకాలాల్లో మనం ఉన్నాం, చెడు కాలాల్లో ఉన్నాం, మోసం, అక్రమ, దగ, కుట్ర కలిగినటువంటి జీవిత లోకాల్లో మనం ఉన్నాం. వీటి మధ్యలో బ్రతుకుతూ ఉన్నాం. ఒక మాట చెప్పాలంటే గర్జించు సింహంలే మృంగి వేసేటువంటి సైతాన్ యొక్క కబంధ హస్తాల్లో ఈ లోకం ఉంటూ ఉండగా వాటి మధ్యలో బ్రతుకుతూ ఉన్నాం, వాటితో జీవిస్తూ ఉన్నాం. అయితే దేవుని కనుదృష్టి మన మీద ఉండగా, దేవుని భయము చేత, సంఘముతో ఆరాధించడం చేత, ప్రభు కార్యాలకు వెళ్ళడం చేత, ప్రభుతో ఉండడం చేత మన జీవితాలు తప్పించబడుతున్నాం. వాని కోపాగ్నికి, సైతాన్ యొక్క ఉగ్రతకు మనం తప్పించబడుతున్నాం. దేవుని కోపాగ్ని రాకమునిపే మనం చేయవలసినటువంటి లక్షణాలు 2-3 మాటలు ఇక్కడ చూద్దాం చూడండి. జెఫన్యా గ్రంథంలో, జెఫన్యా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందామా? అక్కడ ఏం రాయబడుతుంది మనం చదువుకున్న వాక్యములో? ఇది నిర్ణయము రాకమునిపే యెహోవా కోపాగ్ని మీ మీద రాకమునిపే, మిమ్మల్ని శిక్షించుటకు యెహోవా ఉగ్రత రాకమునిపే కూడి రండి. ఏం చేయాలంట? కూడి రండి. ఆ తర్వాత కింద వచనంలో యెహోవాను గురించి రాయబడుతూ, మీరు యెహోవాని న్యాయ విధులను మీరు అనుసరించినడలా అన్నాడు. 3వ వచనంలో అనుసరించాలి ఫస్ట్. జెఫన్యా గ్రంథములో ఆనాటి ప్రజలకు దేవుడు చెప్పిన మాట, మీరు దేవుని కోపాగ్ని ఉగ్రత తప్పించుకోవాలంటే, జెఫన్యా గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం కూడా చదువుతున్నాం. ఒకటి నెంబర్ 1, అనుసరించాలి. ఎవరిని? లోకమును కాదు, మరి దుష్టులను కాదు, పాపాత్ములను కాదు, పనికి మారిన వారిని కాదు, దేవునికి విరోధులను కాదు, దేవుని అనుసరించాలి.
ఆయన ధర్మశాస్త్ర గ్రంథాన్ని అనుసరించాలి. ఆయన మాటల ద్వారా మన జీవితాన్ని, ఆయన సన్నిధిని మనం అనుసరించాలి. అందుకే దేవుని అనుసరించగలిగిన జీవితం మనకెంతైనా అవసరం. ప్రతిరోజు ఎవరిని అనుసరించాలి? దేవుని మనం అనుసరించాలి. దేవుని కట్టడలు మనం అనుసరించాలి. దేవుని విధులను అనుసరించాలి. బైబిల్ వాక్యం అంతా కూడా దేవుని కట్టడలే. బైబిల్ అంతా దేవుని మాటలే. దేవుని మాటలు ప్రతిరోజు మనం విని అనుసరించడానికి ప్రయత్నం చేయాలి. ప్రభువా, ఈరోజు నీ కొరకు నేను ఎలా ఉండాలి? ఈరోజు నీ సన్నిధికి నేను ఎలా వెళ్ళాలి? నీ కొరకు నేనేమై ఉండాలి? ప్రభు పాదాల దగ్గర మనం అడగాలి. ఆయన సన్నిధిని అనుసరించడానికి కొరకైనటువంటి ప్రయాస మనం చేయాలి. ఉద్యోగాల కొరకే సిద్ధపడుతున్నాం కదండి, మన పని పాటల కొరకు సిద్ధపడుతున్నాం రోజు. అలాగే సాయంకాలం అయితే ప్రభువా, ఈ సాయంత్రం నీ సన్నిధికి నేను సిద్ధపడాలి. కంకణం కట్టుకుని దినం ప్రభువా, ప్రతిరోజు ఒక గంట కూడి ప్రార్థన చేసుకునే అవకాశం నాకు ఇస్తావు ప్రభువా, తరుణం నాకు ఇస్తావా నాయన, భాగ్యం నాకు ఇస్తావా ప్రభు అని ఏం చేయాలి? ప్రభు దగ్గర ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నీతో గడిపే ప్రతి క్షణం ఆనంద బాష్పాలు కదండి. దేవునితో గడపగలిగిన భాగ్యం ఉండాలి. దేవుని ఆరాధించగలిగిన భాగ్యం ఉండాలి. అనుదినం ఆరాధికులు ఉండాలి. ఆదివారం ఒక రోజు కాదు, అనుదినము ఆయన అనుసరించి ఆరాధించాలి. అప్పుడప్పుడు కాదు, అవసరం వచ్చినప్పుడు కాదు, రోగం వచ్చినప్పుడు కాదు, బాధ వచ్చినప్పుడు కాదు, ఉన్నా లేకపోయినా, వచ్చినా రాకపోయినా, కలిగినా కలగకపోయినా మనం ఆయన అనుసరించాలి. దేవుడు వారికి సులువైన మార్గం చెప్తున్నాడు. నా ఉగ్రత మీ మీద రాకుండా ఉండాలంటే నెంబర్ 1 మీరేం చేయాలి చెప్పాలి. మీరేం చేయాలి? ఒకటి, నన్ను అనుసరించాలి. ఎవరిని? మా దేవుడు లోకమును అనుసరించడం కాదు, లోక పద్ధతులు అనుసరిస్తున్నారు, లోకంలో మాట్లాడే విధంగా మాట్లాడుతున్నారు, అది కాదు. మనం దేవుని అనుసరించాలి. మనం ఎవరు? ఉదయకాల ఆరాధన మనం ఎవరమో తెలుసా? మనం దేవుని పిల్లలం. యోహాను సువార్త 1:12, యోహాను 1:12 రాయబడుతుంది, తన్ను ఎందరు అంగీకరించునగా తన నామమునందు విశ్వసించిన వారికి దేవుని పిల్లలు అనే అధికారం ఆయన ఇచ్చాడు. మనం దేవుని పిల్లలం, దేవునితో సహా వారసులం. ఆయన రాయబడుతుంది. ఒక్క మాట చదవండి దయచేసి. మలాకీ గ్రంథం 3:17లో మనం ఎవరమో చెప్పబడుతుంది. చదువుదామా? బైబిల్ ఉన్న వారందరూ ఈ గ్రంథంలో ఈ వచనాన్ని మీరు కావాలంటే అండర్లైన్ చేయండి. 3:17. మీ బైబిల్ ఉందా? లేకపోతే ఈరోజు బైబిల్ కొనండి. అప్పు చేసిన బైబిల్ కొనుక్కోండి. పర్సనల్ బైబిల్ ఉండాలి, వ్యక్తిగతమైన బైబిల్ అవసరం ప్రతి ఒక్కరికి. చదువుదామా? 3:17 గట్టిగా చదవాలి.
నేను నియమింపబోవు దినము రాగా
నేను నియమింపబో దినము రాగా నా వారు, నెంబర్ గమనించండి, ఎవరు?
వారు నావారై
నా వారు అంటే మనమే. నెక్స్ట్,
నా స్వకీయ సంపాద్యమై ఉందురు.
అది ఆయన వారు స్వకీయ సంపాద్యం. ఆరాధనలో మనం ఏం చదువుకున్నాం? సంపాదించాడు తన రక్తమిచ్చి. తన రక్తమిచ్చి ప్రతి జనములోను ప్రతి జాతిలోను ప్రజలను కొన్నాడు, కష్టించి వారిని పోషించి పెంచాడు, తన స్వాస్యములోను భాగమును ఇచ్చాడు. ఆకాశమా ఆలకించుమా, ఈ భూమి చెవియోగుమా. మనుషులు వినకపోతే మానవుడు ఎవరితో మాట్లాడా? ఆకాశమా ఆలకించు, భూమి చెవియగు. నేను పిల్లలు పెంచే వారిని గొప్పవారిగా చేస్తుంది, కానీ వారు నా మీద తిరగబడి ఉన్నారు. తిరగబడిన జనాంగంగా మారారు, వ్యతిరేక జనాంగం అయ్యారు. కాబట్టి నేను వారిని రక్షించడానికి నా రక్తమే ఇచ్చాను, అమూల్యమైన రక్తం ఇచ్చాను, ప్రశస్తమైన రక్తం ఇచ్చాను. పరిశుద్ధమైన రక్తం సర్వమానవాళి కొరకు కలువరిలో కార్చబడింది. కొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు, అవహేళన పొందాడు, పిడిగుద్దులు గుద్దబడ్డాడు, ప్రక్కన బలిపోటు పడబడింది, ఈ పంతా నాగట వలె శాలువల దున్నబడింది, అనువనువున కొరడ దెబ్బల చేత గాయపరచబడింది దేవుని దేహం. సుందరుడు సుకుమారుడు అయిన ప్రభు, 10,000 మందిలో పురుషుడు గుర్తింపదగిన ప్రభు, అతి కాంక్షణుడు, అతి మనోహరుడైన ప్రభు మనందరి కొరకే సిలువలో యజ్ఞ పశువు అయిపోయాడు. పాపం ఎరుగున ఆయన మన కొరకు పాపిగా చేయబడ్డాడు. పాపము చేయలేదు, పాపం లేనివాడు, పాపం ఎరగని వాడు మన కొరకు ఒక దోషిగా నిలబడ్డాడు. సృష్టికర్త ఒక మానవుల ఎదుట నిలబడినటువంటి స్థితిని ఎవరి ద్వారా కలిగిందో తెలుసా? నా ద్వారానే కలిగింది. నేను చేసిన పాపానికి నా ప్రభు నా కొరకై తీర్పు ఎదుట పిలాతు దగ్గర ఆయన నిలవలసి వచ్చింది. అలా మనం అందరూ భూమి మీద ఉన్న వారందరూ అనుకుంటే మనందరి దోష శిక్ష మన ప్రభునటువంటి యేసుక్రీస్తు మీద మోపబడింది. తనకు తానే లోక పాపములు మోసుకుని పోతున్న దేవుని గొర్రె పిల్లగా నీ నా పాపాన్ని మోసాడు. ఆయన మోసి నిన్ను కొన్నాడు, మోసి నిన్ను పరిశుద్ధపరిచాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచడం ద్వారా మనం ఈరోజు ఆయన స్వాస్థ్యమయ్యాం, ఆయన సొత్తు. ఆయన అంటాడు, మీరు నా సొత్తు. ఎవరు సొత్తు? మనం ఎవరు సొత్తు తెలుసా? మనం దేవుని సొత్తు. ఎంత భాగ్యవంతులు! ఈ లోకం విడిస్తే ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుడు మనకు ఆత్మ ఇచ్చాడు. ఆత్మ ఉన్నప్పుడు అందరూ ప్రేమిస్తారు. ఆత్మ లేకపోతే ఎవరు ప్రేమించరు. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు. అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరం ఉండదు. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు. అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరం ఉండదు. కన్నవారే ఉన్నను, కట్టుకున్న వారున్నను, ఎవ్వరికి కనిపించగని ఆత్మ వెళ్ళిపోవును. ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టె మిగిల్చింది కన్నీటి గాథ. అసలు పుట్టప్పుడే ఏడుపుతో పుట్టాం, పోయేటప్పుడు కూడా ఏడ్పించి పంపిస్తున్నాం, బతుకున్నప్పుడు ప్రభువును కూడా ఏడిపిస్తున్నాం మనం. అది మన దౌర్భాగ్య స్థితి. అయితే ప్రభు నీ ద్వారా నా ద్వారా చివరికి బల నమ్మకమైన మంచి దాసులని మనం మార్పు చెందాలి. అందరూ పరిశుద్ధులు కాదు, అందరూ చెడ్డవారు కాదు. మన జీవితాల పరిస్థితులు మనం మార్చివేసినప్పుడు, దేవా నా జీవితం మార్చు నాయన, నన్ను క్షమించు ప్రభువా, నీ లేఖనాల ద్వారా నా జీవితాన్ని సరిచేసి నిన్ను అనుసరించాలి ప్రభువా. ఆ ధన్యతను ప్రభు దగ్గర మనం ప్రార్థన చేయాలి. పాపాత్ములని ప్రభు ఎదుట ఎంతమంది అయితే ఒప్పుకున్నారు? ఇస్కరియోతుతో ప్రభుతోనే ఉండి పారవేసి, అయ్యో నిరపరాధి రక్తానికి నేను ఉత్తరవాది అయిపోయానని పశ్చాత్తాపడ్డాడు. నేను ఎరుగని బొంకిన పేతురు, మీ అయ్యా యేసయ్యా చివరిలో ఆయన ప్రభు వెళ్ళిస్తున్న సీమోను పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావని పలికిన ప్రభు, అవును ప్రభు నువ్వు అన్నట్టే, అయితే నా గొర్రెలు కాయమన్నాడు. సంఘాన్ని కాశాడు ఆయన. ఈరోజు దేవుడు నన్ను ఉంచిందంటే తన సంఘ పరిపాలకుడుగా, సువార్త పరిచర్యలో, సంఘ బాధ్యతలో, ఆత్మల రక్షణార్థమై నిన్ను నన్ను ఉంచాడని గుర్తుపెట్టుకోవాలి. మనం ఇంకా ఎవరి కోసం తెలుసని బైబిల్ ఒక మాట రాయబడింది, విశేషమైన మాట. మన బతికింది ఎవరి కోసం? బ్రతికెనను ప్రభు కొరకే బ్రతుకుతున్నాము. నెక్స్ట్ చనిపోయినను. నిజంగా మన ప్రభు కొరకు బ్రతకగలమా? ముసలామంటే ఏమవ్వా ఇంకా ఉండవు కూర్చోండి అంటే.